అండి అందరికీ welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. And welcome back to with one more vlog. అయితే ఒక వీక్కి సంబంధించి నేను ర్యాండమ్గా చేశాను. లైక్ ఆ వీకెండ్లో ఏం చేశాము అని అనేది ఒక టూ డేస్ క్లిప్స్ తీసుకొని నేను ఈ వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేశాను. నేను యూఎస్ఏకి వచ్చి టెన్ డేస్ అవుతుంది. ఇప్పుడే జెట్ లాగ్ నుంచి కొంచెంగా రికవరీ అవుతున్నాము. అండ్ మార్నింగ్ లేచిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి దేవునికి పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడైతే మార్నింగ్ కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. సమ్మర్ వచ్చినా కూడా ఇంకా ఇక్కడ స్నో పడుతుందండి. చాలామందికి కూడాను మార్నింగ్ వర్షం పడుతున్నప్పుడు ఆర్ స్నో పడుతున్నప్పుడు ఇలా చాలామందికి కాఫీ తాగాలనిపిస్తుంది కదా. సో నేను కూడా ఇక్కడ అందుకనే కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ దాని తర్వాత యూజువల్గా అమ్మ వాళ్ళు ఇండియాలో ఉన్నప్పుడు డేలో మూడు సార్లు కాఫీ తాగే టీ తాగేవారు వాళ్ళు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను రోజులో ఒక్కసారి మాత్రమే వాళ్ళకి కాఫీ ప్రిపేర్ చేసి ఇస్తున్నాను నేను. సో నేను ఈ కాఫీ పౌడర్ ఏమో యూస్ చేస్తున్నది నెస్కెఫీ వార్లీ క్లాసికో అండి. సో బ్రౌన్ షుగర్ అనమాట యూస్ చేస్తాను నేను షుగర్లో. సో ఈ రెండు కూడాను వన్ is to one రేషియోలో తీసుకొని దానిలో కొంచెం బాయిల్డ్ మిల్క్ హాఫ్ వరకు వేసుకుంటాము. సో దాని తర్వాత కొంచెం మనకు విస్క్ చేసినట్లయితే మంచి ఫ్రాతీ వస్తుంది. సో దాని తర్వాత ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే మంచి కాఫీ అయితే మనకు రెడీ అవుతుంది అనమాట. సో ఈ టెక్నిక్ అనేది నాకు కన్నా నేర్పించారు, బట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఆమె కొంచెం గాలి చేస్తాను అమ్మా.
Good morning mummy.
అమ్మా
Morning morning.
చల్లమ్మ చలి చల్లమ్మ చలి అచ్చా అది.
అండ్ ఈరోజు అయితే ఇషానికి సిక్స్ మంత్ బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తున్నాము. యాక్చువల్గా అయితే ఫస్ట్నే సెలబ్రేట్ చేయాలి, కాకపోతే ఏంటంటే వచ్చిన తర్వాత కొంచెం హౌస్ సెటిల్ అవ్వడానికి అదంతా కూడా టైం పడుతుంది కదా, సో దానివల్ల కుదరలేదు. అండ్ సిక్స్ మంత్ బర్త్డే వచ్చేసరికి నేను కప్ కేక్స్తోని డెకరేట్ చేద్దామని అనుకుని డెకరేట్ చేస్తున్నాము. సో డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఈరోజు ఇషానికి హాస్పిటల్లో వ్యాక్సినేషన్ డే కూడాను. అండ్ తనకి సంబంధించినంత వరకు కూడాను ఫైవ్ మంత్స్కి సంబంధించిన వ్యాక్సిన్స్ అన్నీ కూడా ఇండియాలో నేను వేయించాను.
Happy birthday to you.
Happy birthday to you Ishani పాప.
Happy birthday to you Ishani పాప, to you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday బుజ్జి బంగారం చిటి తల్లి.
ఇగో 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 ఇగో.
అమ్మ, నీ పక్కన కప్ కేక్ ఉంది చూడు, కప్ కేక్ ఉంది, కప్ కేక్ ఉంది పక్కన. ఎంత బాగుందో కప్ కేక్. ఆహా, కాల్ పెడుతుంది.
సిక్స్ మంత్కి సంబంధించి బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మీరైతే పిల్లల విషయంలో ఏ కంట్రీలో ఉన్నా కూడాను వ్యాక్సిన్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. వ్యాక్సిన్స్ అనేవి చాలా important. If in case miss అయినా కూడాను ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ డాక్టర్కి వెళ్ళి ఒకసారి కన్సల్ట్ చేసి మళ్ళీ ఆ వ్యాక్సిన్ అనేది వేయించుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడైతే మేము ఫస్ట్ టైం అమ్మ వాళ్ళని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాము. అండ్ ఇషాని పుట్టింది ఇంటర్ మౌంటైన్ హాస్పిటల్స్లోని శాండీలోని. సో అక్ పక్కనే ఉన్నది చిల్డ్రన్స్ హాస్పిటల్ అనమాట. సో దీనికి పుట్టిన వెంటనే కూడాను ఈ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించాము. అండ్ ఇక్కడ వ్యాక్సిన్స్ అన్నీ కూడా ఈ హాస్పిటల్లోనే అవుతాయి. ఒకసారి అమ్మ వాళ్ళు ఎప్పుడు చూడలేదని చెప్పి వాళ్ళకు కూడా మేము తీసుకొని వెళ్దామని చెప్పి ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. అయితే హాస్పిటల్కి రీచ్ అయిపోయాము. అండ్ నేనైతే ఇండియాలో ఏ ఏ వ్యాక్సిన్స్ అయ్యాయో అవి ఒక డాక్టర్ ద్వారా సాఫ్ట్ కాపీ చేయించుకొని నేను ఆ ఫైల్ పట్టుకొని ఇక్కడికి వచ్చాను. సో ఆ ఫైల్లో డాక్టర్ చూసి రిమైనింగ్ ఏ వ్యాక్సిన్స్ అయితే సిక్స్ మంత్ వరకు అవ్వలేదో అవన్నీ కూడా తనకు ఒకసారి వేసి పంపించారు. అండ్ దాని తర్వాత జనరల్ చెకప్ చేశారు, like height, weight and then eyes ఎలా ఉన్నాయి, ఇయర్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి, స్టొమక్ అదంతా కూడా ఎలా ఉందని చెప్పి చెక్ చేశారు. అంతా కూడా బాగానే ఉందండి. She is doing perfectly all right. And దాని తర్వాత నెక్స్ట్ అపాయింట్మెంట్ వచ్చేసరికి ఆగస్ట్ నైన్త్న ఉంది. సో అప్పటి వరకు కూడాను ఇంకేం లేదు, వ్యాక్సిన్ అయితే కూడాను కంప్లీట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత అయితే ఇక్కడ మేము ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
వీకెండ్ అయితే అమ్మ వాళ్ళకి మేము ఫస్ట్ టైం బయటకు తీసుకువెళ్తున్నాము. జనరల్గా మనకి యూఎస్ఏలోని టూ టైప్స్ ఆఫ్ టౌన్స్ ఉంటాయి. ఒకటి downtown and the other one is uptown అనమాట. సో ఫస్ట్ డౌన్ టౌన్ అంటే ఏంటి అంటే ఆ ప్లేస్లో జనరల్గా హిస్టారిక్ సంబంధించినవి అండ్ జియోగ్రఫిక్ సంబంధించిన ఏరియాస్ ఉంటాయి, కల్చరల్ ఏరియాస్ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అని చెప్పొచ్చు మనం. అండ్ అప్ టౌన్ అంటే ఏంటి అంటే రెసిడెన్షియల్ పార్ట్ అనమాట. అది ఎప్పుడంటే మనకి ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఉండే రెసిడెన్షియల్ ఏరియాస్ అన్నీ కూడా కలిపితే దాన్ని అప్ టౌన్ అంటారు. సో డౌన్ టౌన్లో ఏంటి అంటే మనకి మేము ఇప్పుడు వచ్చింది యూటా స్టేట్కి సంబంధించిన అసెంబ్లీకి అయితే మేము వచ్చాము ఇది. సో ఈ అసెంబ్లీ మనకి కూడాను మన స్టేట్లో ఉంటుంది కదా, అలాగే యుఎస్కి యుఎస్లో మేము ఉన్న స్టేట్కి సంబంధించిన అసెంబ్లీ వీళ్ళకి చూడగానే బాగా నచ్చింది. దాని తర్వాత ఇంకొంచెము ముందుకు వెళ్తే మాకు మనకి పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవి కూడా కనిపిస్తాయి. అండ్ రోడ్డు మీద ట్రామ్స్ వెళ్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. అండ్ పెద్ద పెద్ద మాల్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటిని కలిపితే దీన్ని డౌన్ టౌన్ అంటాము. అండ్ కొన్ని కొన్ని రోజులైతే లైక్ న్యూ ఇయర్స్ కానీ లేకపోతే సమ్ డేస్ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు ఏంటి అంటే ఇక్కడ మంచిగా క్రౌడ్ అది కూడా ఉంటుంది, లైక్ డిసెంబర్లోని అదంతా కూడాను. అది ఫస్ట్ టైం వాళ్ళకి చూపించాము, బాగా నచ్చింది అనమాట వాళ్ళకి. అండ్ ఇదైతే మంచి మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ అని కూడా చెప్పొచ్చు.
తర్వాత ఇక్కడ మేము మాల్కి వచ్చాము. అండ్ ఇది చాలా పెద్ద మాల్ అండి మేమున్న సిటీలోని. దీని పేరు వచ్చేసరికి సిటీ క్రీక్ మాల్ అంటారు. చాలా పెద్ద మాల్. ఇక్కడ ఏంటి అంటే మనకి మ్యూజిక్ ఫౌంటైన్ ఉంటుంది, అది చూద్దామని చెప్పి అలా వచ్చామన్నమాట. ఎలాగో మాల్ కూడా అమ్మ వాళ్ళకి ఒకసారి చూపిద్దామని చెప్పి వచ్చాము.
లేకుండా అక్కడ కూర్చున్నా
ఇక్కడే బాగుంది బాబు, వద్దు వద్దు, జనాలు తిరుగుద్ది చాలా పైన
ఇక్కడ దూరం ఏ ఫ్లూట్ తీసుకెళ్ళి చూపిద్దాం.
అక్కడ వద్దండి. చూపించాం.
ఏంటి మా పండు? ఇషాని తల్లి, ఇషాని బేబీ, ఇషు బేబీ, అమ్మా ఇషాని పండు. ఎంత పెద్దది ఉంది ఫౌంటైన్. చూసావా? కూర్చో.
అలా ఇటువైపు చూడండి స్లైట్గా.
అమ్మకి చూడు, అమ్మకి చూడు, అమ్మకి చూడు, అమ్మ అమ్మకి చూడు.
అమ్మా.
కొంతసేపు మాల్లో టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చి రిలాక్స్ అయ్యాము. సో ఈ రోజు వ్లాగ్లో అయితే ఒక వీకెండ్కి సంబంధించి ర్యాండమ్గా నేను పోస్ట్ చేశానండి. ఒక వీకెండ్ ఎలా జరిగింది అండ్ వీకెండ్లో ఆ డే వచ్చేసరికి ఎలా జరిగింది అని చెప్పి నేను పోస్ట్ చేశాను. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ అందరికీ కూడా ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్ ద్వారా కమెంట్ చేసుకోండి. ఈ రోజు వ్లాగ్ అయితే ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తున్నాను. Please do subscribe to our channel అండి. ఎవరెవరైతే చూస్తున్నారో అందరూ కూడా మన ఛానల్ని ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye, take care, love you all. Thanks for watching, thanks for all your time అండి. Please do subscribe. Thank you so much. Bye bye.